ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఉమ్మడి ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల సమ్మేళనం బెల్లంపల్లిలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యే మక్ఖన్ సింగ్ పాల్గొన్నారు. రానున్న ఎమ్మెల్సీ ఎన్నికలపై దిశానిర్దేశం చేశారు. కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు బండి ప్రభాకర్ యాదవ్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మిత్రులు, మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే ఒక పేరుగాంచిన విద్యా సంస్థ ఇది. ఈ సంస్థను స్థాపించి మా శాసన మండలికి సంబంధించిన అభ్యర్థి చాలా కష్టపడి ట్యూషన్లను ఏర్పాటు చేసుకొని మరి నైపుణ్యాన్ని పెంచే కార్యక్రమంలో నాణ్యతతో కూడుకున్న విద్యను అందించాలని ఒక తపనతో, తృష్ణతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఉన్న ఒక రెండు కళాశాలలు ఉంటుండే, ఒకటి నారాయణ, ఒకటి చైతన్య. దాని ధీటుగా మన ప్రాంతవాసి, మన తెలంగాణ వాసి ఈరోజు ఆల్ఫోర్డ్ విద్యా వ్యవస్థను స్థాపించి వేలాది మందికి, లక్షలు దాటుకుంటారేమో ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో అనేక మంది విద్యార్థులు చదువు చెప్పించి వివిధ స్థాయిలో, వివిధ హోదాల్లో ఈరోజు స్థిరపడ్డ ఆ కుటుంబాలకి మంచి విద్యను అందించిన ఒక సోదరుని నరేందర్ రెడ్డి.
గౌరవ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారికి, ఎమ్మెల్యే ఠాకూర్ గారికి, మన గౌరవ ఎమ్మెల్యే వినోద్ గారికి, ఇక్కడికి వచ్చిన మన ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి గారికి అందరూ ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని అందరి చేతులు పైకి ఎత్తి చెప్పాలి. అందరి చేతులు పైకి లేపాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సన్మానం దయచేసి అందరి స్పీచ్ అయిపోయిన సన్మానం చేయాలి. ఇప్పుడు ఎవరు సన్మానం చేయద్దు, ఎవరు స్టేజ్ మీదకి రావద్దని చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు కానీ, కరెంటు విషయంలో కానీ, ఇవాళ నిరుద్యోగ విషయంలో ఉద్యోగాలు వచ్చినాయంటే అది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ దయ వల్ల వచ్చింది కాబట్టి.